నమస్కారం.
సార్ బాగున్నాను సార్. నమస్తే సార్.
నమస్కారం. రండి సరదా కూర్చున్నారండి. అన్నా బాగున్నారా?
బాగున్నాను సార్.
మేమందరం కరెక్ట్గా పడుకునే టైంకి మీరందరూ లేస్తారు.
అవును సార్.
మళ్ళీ పిల్లకాడలు లేసి మీరందరూ రోడ్ ఎక్కి మొత్తం శుభ్రం చేస్తున్నారు.
అవును సార్.
చాలా అద్భుతంగా చేస్తున్నారు. గడిచిన పది నెలల్లో మంగళగిరిలో అయితే మార్పు కనపడుతుంది, బాగా మార్పు వచ్చింది.
కనబడుతుంది సార్, కనబడుతుంది. అవును సార్.
అందరు ప్రజలు కూడా మారుకుంటున్నారు, చాలా శుభ్రంగా అయిందండి. కానీ నేను అనుకునేది ఇప్పుడు ప్రజల్లో కూడా చైతన్యం తీసుకురావాలి. ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి చెత్త రోడ్డు పైన వేయకూడదు అనేది నా ఆలోచన.
అవును సార్. అవును సార్.
అప్పుడే కదా ఇంకా శుభ్రంగా అయ్యేది.
అవును సార్.
కార్పొరేషన్లో మనం భారతదేశంలో నంబర్ వన్ స్థానంలో ఉండాలనేది నా లక్ష్యంగా పెట్టుకున్నాను. అది చేద్దాం అనుకున్నాను. దానికి మన మీ సహకారం ఒక పక్కన, ప్రజలు కూడా సహకరించాలి.
అవును సార్. అవును సార్.
అందుకే బాబు గారు కూడా ప్రతి మూడో సాటర్డే స్వచ్ఛాంధ్రలో భాగంగా ఇది చేయాలి, అందరిలో చైతన్యం తీసుకురావాలి, అంత ప్రజల్ని కూడా భాగస్వామ్యం చేయాలనేది బాబు గారు ఆలోచన.
అవును సార్.
అది కార్యక్రమం అందుకే చేపడుతున్నా. మనం కూడా మీరు చూస్తే ఎక్విప్మెంట్ అంతమంది తెప్పించా, సిఎస్ఆర్తో మాట్లాడేసి ఆల్మోస్ట్ తొంభై లక్షలు ఖర్చు పెట్టి ఎక్విప్మెంట్ అంతా తెప్పించాం.
అవును సార్. అవును సార్.
ఇది ఇంకా చేయాలి.
అలాగే చేద్దాం చేద్దాం
మీ ఆలోచన ఏంటి చెప్పండి.
మాకు వర్కర్స్ని కొంచెం పెంచాలి సార్. రాజధాని ప్రాంతం జనాభా పెరిగారు.
బాగా
ఆ, అవి చాలతల మన ప్రోగ్రామ్స్ అవి జరుగుతున్నాయి. వర్కర్స్ కొంతమంది అటు ఇటు మేనేజ్ చేస్తున్నారు. కొంచెం పెంచితే ఇంకొంచెం మెరుగ్గా.
అవును నాకు చెప్పారు. ప్రత్యేకంగా ఆత్మకూరు అటు పక్కన ఏంటంటే ఆడ అన్ని పార్టీ ఆఫీసులు అక్కడ ఉన్నాయి.
అవును, పార్టీ ఆఫీసులు ప్రోగ్రామ్స్ ఎక్కువ.
Janasena party office, T D P party office, Y C P అన్నీ అక్కడనే ఉన్నాయి కదా.
అవును,
అక్కడ ఎక్కువ కార్యక్రమాలు జరుగుతున్నాయని మనకి మన వాళ్ళు ఇబ్బంది పడుతున్నారని చెప్పారు నాకు.
జరుగుతున్నాయి. మనం వర్కర్స్ ఇది కొంచెం అటు ఇటు మేనేజ్ చేస్తున్నారు.
అవును,
పెంచితే ఇంకొంచెం మెరుగ్గా మెరుగ్గా చేస్తారు వర్కర్స్.
నాకు తప్పనిసరి అది చేపించేస్తాను, అది చేపించేస్తాను, అది చేద్దాం.
వెహికల్స్ సార్, వెహికల్స్ పెంచాలి సార్.
ఇంకేం చేస్తే బాగుంటుంది?
వెహికల్స్ పెంచాలి అంటే ట్రాక్టర్లు కొన్ని.
వెహికల్స్ చాలా ఉన్నాయి కదా. కమిషనర్ గారు ఏరి? రండి కమిషనర్ గారు, మీరు కూడా కూర్చోండి రండి.
ఇప్పుడు వాహనాలు పెంచాలంటారు.
వర్కర్స్ వర్కర్స్
చెప్పు, ఆయనే ఫీల్ అవ్వడలే, ఆయన బోలా శంకర్ మంచి పని చేసాక వచ్చాడు, కొంచెం పని పెడుతున్నాడు లేదు అంటే డౌట్ లేదు, మీకు పని పెడుతున్నాడు నాకు పని పెడుతున్నాడు, కానీ ఆయన కూడా పాప రోడ్ ఎక్కుతున్నాడు, నేనే ఎక్కి ఇంకా నేను కూడా ఆరింటికి ఎక్కాలి రోడ్డు.
బాగా సార్ కూడా ఉదయాన్నే మాకన్నా ముందే ఐదున్నరకే వచ్చారు. ఐదు మాకన్నా ముందే పది నిమిషాల ముందే వచ్చేసి తిరుగుతున్నారు.
అదే అదే సార్, వాహనాలు ఎన్ని ఉన్నాయి సార్ ఇప్పుడు మనకి గార్బేజ్ కలెక్షన్?
మొత్తం సిక్స్టీ త్రీ క్లాప్ పడుతుంది సార్. వేరే ట్రాక్టర్స్ మొత్తం కలిపి అరౌండ్ హండ్రెడ్ ఉన్నాయి సార్.
వంద. మీకు ఎన్ని అవసరం ఉంటాయంటారు మీ అభిప్రాయం చెప్పు.
మనం జనాల్ని పెంచితే దాన్ని బట్టి ఇప్పుడు వరకు అయితే సరిపోతున్నాయి సార్.
సో ఎటుగో పారిశుద్ధ కార్మికులు పెంచాలి కనుక ఆటోమేటిక్ ఇది కూడా పెంచడం, వెహికల్స్ కూడా పెంచితే బాగుంటుంది, అది చేద్దాం.
అవును, ఆటోమేటిక్గా అయిపోయింది సార్. పెంచితే బాగుంటుంది.
ఇంకేం చేస్తే బాగుంటుంది చెప్పండి. పంపించేసేలా సార్ని?
అవును సార్.
ఓపెన్గా మాట్లాడాను, ఏం పర్లేదు, ఆయన ఏం ఫీల్ అవడు, అన్ని కార్లో కూడా అన్ని మాట్లాడుకుంటున్నా చెప్పు.
పర్లేదు పర్వాలేదు సార్.
ప్రభుత్వ పథకాలు రావంటున్నారు సార్.
అది ఇప్పుడు అతియేసమ్మా.
మాకు
అదేమైందంటే అమ్మా, గతంలో యాప్కాస్లో పెట్టేసి గందరగోళం చేశారు. ఇప్పుడు తీసి ఎవరు ఎవరు కార్పొరేషన్ వాళ్ళు వెళ్ళిపోతారు, ప్రభుత్వ పథకాలు మీకు వర్తించే విధంగా నేను చేస్తాను, నాకు వదిలేసామ్మా, అది నేను చూసుకుంటాను
మాకు ఏది వర్తించదని చెప్తున్నారు
లేడీస్కి టాయిలెట్స్ అండి ఉంది.
అమ్మా.
లేడీస్కి టాయిలెట్స్.
టాయిలెట్లు ఇబ్బంది అవుతుంది.
లేడీస్ కదా సార్, ఎక్కడ
అవునమ్మా అవును, మీరు కూడా రోడ్ల పైన చేసాక లేదబ్బా, మీరు నేను రోడ్ల పైన చేసాక లే, టాయిలెట్లు ఒకటే ఏర్పాటు చేయాలి.
చేస్తున్నాం సార్. టాయిలెట్స్ ఏర్పాటు చేయాలి.
లే అట్లా కాదు, నేనేమనుకుంటున్నానంటే ఇతర సిటీల్లో నేను చూసిన హైదరాబాద్, బెంగళూరులో ఏం చేశారంటే టాయిలెట్లు కట్టారు, సిఎస్ఆర్ కిందనో కార్పొరేషన్ డబ్బులు కట్టి ఒక షాప్ పెట్టేశారు అక్కడ. ఆ షాప్ బాధ్యత టాయిలెట్ మెయింటెనెన్స్. కంపు కొడితే షాప్ దగ్గర ఎవడు రాడు కదా, సింపుల్ లాజిక్ పెట్టేసి చాలా అద్భుతంగా చేశారు. ఒక నాలుగా ఆరా మనం ప్రతిపాదించే ఆరు, మొదటి విడతలో ఆరు చేద్దామని, ఇది మన ఎంటీఎంసీకి అది చేసి ఇంకా అవసరం ఎక్కడైతే జనాభా పెరుగుతుందో అక్కడ టాయిలెట్లు పెడదాం.
ఆరు సార్.
ఇలాంటివి పెట్టేస్తే ఇంక హెడేక్ ఉండదు, సో శుభ్రంగా ఉంటాయి, వాడు మెయింటైన్ చేస్తారు. అది ఇతర బెంగళూరులో బాగా చేస్తారు. బెంగళూరులో మనం స్టడీ చేసి మోడల్ నాకు చూపించారు, అది చేస్తాము. టాయిలెట్లో అది ఒకటి చేద్దాం, టాయిలెట్లో ఒకటి చేద్దాం. ఇంకోటి మన డ్రైనేజ్.
డ్రైనేజ్
ఇప్పుడు ఏమవుతుందంటే చెత్త వేస్తున్నారు డ్రైన్లో, ఆ చెత్త పేరుకుపోయి నీరంతా ఆగిపోతుంది.
బ్లాక్ అయిపోతుంది. బ్లాక్ అయిపోతుంది.
మొన్న కూడా చూసా, నీరు రోడ్డు పై మళ్ళీ మీరందరూ పరిగెత్తుకుంటూ వెళ్ళి చెత్త తీయాల్సి వచ్చింది, తీసిన తర్వాత మళ్ళీ నీరు వెళ్ళింది.
తీయాలి తీయాలి.
సో ఇప్పుడు ఏం చేయాలంటే అదంతా భూగర్భ డ్రైనేజ్ చేస్తే ఇంక ఈ గోల ఉండదు. ప్రశాంత్ రా తల్లి, రా రా రా, వీళ్ళు ఒకే గోల పెడతారు. అంత టీ తాగుతారా ఎవరా? మరి అంత ఇస్తే ఎట్లా సార్? నాలో ముందర మీరు తీసుకోవాలా? ఏమా పవన్ అన్న గ్లాస్ లేదా? ఈ గ్లాసులో ఇచ్చావు, మా పవన్ అన్న గ్లాసులో ఇవ్వాల్సిందే. నా సార్కి అక్కడే లే, లేడీస్ ఫస్ట్ ఆగు, ముందర ఆడవాళ్ళకి ఫస్ట్, మగవాళ్ళకి ఇచ్చేసావు.
సార్ మీరు తీసుకోండి.
ఇంకా మూడు గ్లాసులు మర్చిపోతలే.
లేదు.
సో భూగర్భ డ్రైనేజ్ వేస్తే అన్ని ప్రాంతాలు భూగర్భ డ్రైనేజ్ వేసి వాటర్ పైప్ లైన్ కూడా అండర్ గ్రౌండ్ వేసి మొత్తం నీట్గా చేద్దాం. అది కూడా సార్ మే మే టెండర్ మీకు అయిపోతుంది. మే జూన్ కల్లా పనులు స్టార్ట్ అయిపోతాయి. జూన్ కల్లా జూన్ కల్లా పని స్టార్ట్ చేస్తే సంవత్సరంన్నర, వన్ అండ్ హాఫ్ ఇయర్, సంవత్సరంన్నరలో పూర్తి చేద్దాం. మొత్తం మంగళగిరి ఎంటీఎంసీ మొత్తం భూగర్భ డ్రైనేజు, భూ భూగర్భ నీరు అంటే పైప్ లైన్, భూగర్భ గ్యాస్, గ్యాస్ కూడా ఇంకా సిలిండర్లు మోసే బా బాధ లేకుండా ఇంటికి గ్యాస్ కనెక్షన్ కూడా ఇచ్చేది. మన మన మంగళగిరిలో కూడా కరెంటు తీగలు పైన ఉంటాయి బాగా, అది చాలా ఇబ్బంది.
అవును సార్. అవును సార్.
అవి చెట్లు నరికేసి దానివల్ల కూడా ఇబ్బంది అవుతుంది.
నేను తిరిగినప్పుడు చెట్లు నరికేస్తాము, రెండోది పిల్లలు ఇబ్బంది పడుతున్నారు, నాకు చాలా ఫీడ్బ్యాక్ వచ్చింది. సో పవర్ లైన్ కూడా భూగర్భ చేద్దాం, అది కూడా నేను మాట్లాడుతున్నా. అన్నీ అయిపోతే మనకు కూడా కొంచెం పని తగ్గుతుంది.
అవును సార్.
లేదంటే మనమే తీసుకెళ్ళి చెత్త వేస్తాం కదా డ్రైన్లో, మళ్ళీ మిమ్మల్ని మళ్ళీ మీ పైన కంప్లైంట్ చేస్తాం, చెత్త ఇది
వాస్తవం జరిగేది
తీసుకున్నారు అదే
వాస్తవం జరిగే అదే కదా,
అదే సార్, వేస్తారు
చేస్తారు.
చెత్త నడుచుకుంటూ వెళ్ళి అక్కడ కూర్చో.
వేస్తారు, వేసి మళ్ళీ వర్కర్ చేయలేదని కంప్లైంట్.
అవును సార్.
సో దాన్ని కూడా నేనేమనుకున్నానంటే ఇప్పుడు బాబు గారు ప్రతి మూడు థర్డ్ సాటర్డే ఈ కార్యక్రమం చేపట్టమంటున్నారు. సో ఇప్పుడు కమిషనర్ గారు కూడా ఏం చెప్పారంటే ఇంకా డోర్ టు డోర్ ప్రజల్లో చైతన్యం వచ్చే విధంగా మన పాంప్లెట్లు తీసుకెళ్ళి ప్రజలతో చర్చిద్దాం, చెత్త వేయద్దు, చైతన్యం వచ్చేస్తే ఇంక అయిపోయింది కదా.
వాళ్ళ మార్పు వస్తే మాకు చాలా వరకు క్లియర్ అవుతుంది.
అవును సార్.
ఎక్కడుంటారు మీరు? అందరూ మంగళగిరే కదా.
మంగళగిరి సార్.
మంగళగిరి sir local.
పిల్లలు ఎక్కడ చదువుతున్నారమ్మా?
పిల్లలు కాలేజీ సార్.
NEET
ఎంతమంది గవర్నమెంట్ స్కూల్స్, ఎంతమంది ప్రైవేట్ స్కూల్స్ చెప్పండి. ఏం పర్లా గవర్నమెంటా? మిగతా వాళ్ళందరూ
మేము
కాలేజీ సార్. మా ఇద్దరు పిల్లల అమ్మాయి నీట్ నీట్ చదివింది, అబ్బాయి మెయిన్స్ రాశాడు సార్.
నీటా? నీట్ చదువు మెయిన్స్ రాశాడా?
మాకు కొంచెం అది చూస్తే పిల్లలు చదువు
చదువు అందుకే కదా విద్యాశాఖ మంత్రిగా నన్ను పెట్టి అంత పనులు పెట్టారు బాబు గారు.
కంపల్సరీగా. ఇంకొక అమ్మాయి
నో, ప్రభుత్వ పాఠశాలలు కూడా బలోపేతం చేద్దామని.
ముగ్గురు సార్. చిన్న టెన్త్ క్లాస్ ఈ సంవత్సరం.
Tenth class, oh very good.
tenth మాకు పర్మనెంట్ ఏదైనా చూస్తే సార్ ఆ జీవితాలు కొంచెం బాగా చేసిన వాళ్ళు అవుతారు.
టెన్త్ దాకా గవర్నమెంట్లోనే చదివారు.
అది కొంత వర్కౌట్ చేద్దాం, అది చేద్దాం.
పర్మనెంట్ చేసేది మా.
అది చూడండి సార్, ఎందుకంటే మా ఏరియాకి మీరు వచ్చారు మా అదృష్టం ఇది.
నేను మిమ్మల్ని అవునా చేద్దాం, నో కలిసి పని చేయాలి.
ఈ మనకి
మీకున్న ఈ ఈ సమస్యల్ని పరిష్కరించగలుగుతా, అది పెద్ద సమస్య కాదు. ఒక బాధ్యతగా ఏంటంటే మిగతా నియోజకవర్గాలతో పోటీ పడాలి. నా లక్ష్యం ఏంటంటే మన కార్పొరేషన్ భారతదేశంలో నంబర్ వన్ స్థానానికి రావాలి. నంబర్ వన్ స్థానానికి వస్తేనంటే బాగుంటుంది అనేది నా లక్ష్యం. అప్పుడు అందరూ చర్చిస్తారు.
అవును సార్.
Because అటుపక్క అమరావతి, అటుపక్క విజయవాడ, ఇటు పక్కన గుంటూరు, అటుపక్క తెనాలి,
గుంటూరు, తెనాలి.
పర్యాటకం కూడా నెంబర్ వన్ ఉంది సార్.
వాళ్ళందరూ ఇక్కడనే ఉండాలనే థియరీ నాది. అంత బాగా యాక్టివిటీ పెంచాలి, మంచిగా చేయాలి, మౌలిక సదుపాయాలు కల్పించాలి.
పర్యాటక ప్రాంతం
ఇవన్నీ చేస్తే చాలా మార్పు వస్తుంది.
అవును.
అప్పుడు ఎంటీఎంసీ కూడా బలోపేతం అవుతుంది. అప్పుడు మనం అడిగింది సార్ తీర్చగలుగుతారు కోరికలు. ఆయన డబ్బులు లేకపోతే ఆయన ఏం తీర్చగలుగుతారు, పాపం చాలా ఇబ్బంది పడతాడు కదా ఆయన కూడా. అది నా ఆలోచన.
ఇన్కమ్ ఉండాలి, దానికి తగ్గట్టు అన్ని.
అదే ఆయనకి ఇన్కమ్ ఉండాలి, తగ్గట్టుగా పని చేయాలి, అట్లా చేద్దాం.
అవును సార్.
అవును సార్.
తీసుకోండి తీసుకోండి, కింద పడుతుంది.
అని చా నిజంగానే చాలా గర్వంగా చెప్పగలుగుతా, మీరు అందరూ బాగా చేస్తారు, మార్పు వచ్చింది.
అవును
ఏంటమ్మా? అవునా, నేనే కాదమ్మా, అందరు కలవాలి. బాబు గారు కూడా కలుస్తున్నారు, అందరం కలవాలి, చైతన్యం రావాలి.
మా అదృష్టం అండి, చాలా ఆనందం మీతో మాట్లాడుతున్నాం.
ఈ మన పదమూడు జిల్లాలో ఎంతో మంది ఉంటారు సార్. ఆ అదృష్టం మాకు, మా ఏరియా మీరు ఉన్నారు కాబట్టి మాకు చాలా.
ఇలాంటి
మంగళగిరి ఫస్ట్ నాకు,
అవును సార్, మా ఏరియాకి మరి ఎంతో మంది ఎదురు చూస్తారు మీకోసం.
నా రూల్ అది, మంగళగిరి ఫస్ట్, నాకు రాపదు.
మా ఏరియాకి వచ్చారు, మా అదృష్టం.
చేద్దామ్మా,
చెత్త పన్ను చేసినందుకు పబ్లిక్ బాగా హ్యాపీగా ఉన్నారు సార్.
బాగానే ఉన్నాను.
చిన్న చిన్న వాళ్ళు అప్పుడు వాటికి లింక్ పెట్టేవారు సార్.
అవును,
పై లేకపోతే చాలా హ్యాపీగా ఉన్నారు పబ్లిక్ బాగా ఉన్నారు సార్.
అంటే అట్లా కాదు, గతంలో ఏం జరిగేదంటే చెత్త పని చేశారు ఓకే, చెత్త ఎత్తేవారు లేదు, గ్యాప్ ఉండేది. రెండోది మీకు ఎక్విప్మెంట్ ఉండేది కాదు, అంత గ్యాప్ గ్యాప్గా నడిచింది.
అవును సార్.
అవును అవును
డోర్ టు డోర్ కలెక్షన్ సరిగ్గా చేసేవాళ్ళం కాదు, అంతా స్ట్రీమ్ లైన్ చేసాం, ఒక యాక్టివిటీ చేస్తున్నాం.
డైలీ
ఇది చేస్తే ప్రజల్లో కూడా చైతన్యం వస్తుంది, అది చేయాలి,
ఈ చెత్త పన్ను తీసేసినా చాలా ఆనందంగా ఉన్నారండి జనాలు.
చాలా
నీట్గా చేసి.
ఇది వచ్చినాక ఇది చేసి
అది కట్టకపోతే పెన్షన్ లేవని అన్నీ ఉండే గతంలో, ఇప్పుడు అది ఏమి లేదు.
అవును అవును, అప్పుడు ఏం చేశారంటే చెత్త పన్ను కట్టకపోతే చెత్త తీసుకెళ్ళి ఆ షాప్ ముందు వేశారు, దానివల్ల చాలా చెడ్డ పేరు కూడా వచ్చింది.
వాస్తవం వాస్తవం సార్.
అవసరం లే, అంత అందరం ఆడుకుంటే చేసుకోవాలి కదా. కమిషనర్ గారు కానీ నా లక్ష్యం ఒకటే, మంగళగిరి నెంబర్ వన్ ఉండాలి. ఎవరు వచ్చినా బా ఎంత మార్పు ఉందిరా అనేది రావాలి. అటు ఇతర ప్రాంతాల నుంచి వస్తే ఇక్కడనే ఉండాలిరా అన్న భావన కలిగితే మనం చాలా సాధించినట్టు.
చేస్తాం
అది దానికి మీ అందరి సహకారం కావాలి.
చేస్తాం సార్, కష్టపడి పని చేస్తాం
చేస్తాం
ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాను, అది మేము ప్యారల్గా సార్ నేను మాట్లాడి ప్రజల్లో చైతన్యం తీసుకొస్తాం, చేస్తే ఇంకా ఆటోమేటిక్గా అన్ని సెట్ అవుతాయి.
చేస్తాం సార్, కష్టపడి పని చేస్తాం సార్.
మీరు అన్నట్టు కార్మికులు ఆల్రెడీ పెంచుతున్నారు, ఇంకా అవసరం మేరకు పెంచుతాం, దాంట్లో సందేహం లేదు. ఎక్కడ జనాభా ప్రాతిపదికగా పెంచుతాం, అది ఒకటి. రెండోది వాహనాలు మీరు అడిగారు, చెప్తాను సార్. మేము అదే మాట్లాడుకుంటూ వచ్చాం, ఈవీ వాహనాలు పెట్టేద్దాం, ఎలక్ట్రిక్ వాహనాలు పెడితే కూడా బాగుంటుంది, సులభంగా ఉంటుందని సార్ నేను మాట్లాడుకున్నాం, అది చేస్తాం.
బాగుంది.
అది కూడా చేస్తే నీట్గా ఉంటుంది.
ఇన్నేళ్ళ నుంచి చేస్తున్నా కానీ సొంత ఇల్లు అనేది లేకుండా ఉంటున్నారు సార్ కొంతమంది వర్కర్స్.
ఆ,
వర్కర్స్లో కూడా ఇబ్బంది.
నా పైన బాధ్యత ఉంది.
ఇది అద్దెకి ఉంటుంది
సో నేనేమనుకున్నానంటేనా, మన దగ్గర గత నాలుగు దశాబ్దాలుగా ప్రభుత్వ భూముల్లో ఇల్లు కట్టుకొని నివసిస్తున్నారు ప్రజలు, కానీ ఆ భూమి పైన వాళ్ళకి హక్కు లేదు. అది మొన్న నేను మన బోలాశంకర్ ఉన్నాడు మాకు రెవెన్యూ మంత్రి గారు సత్యప్రసాద్ గారు, ఆయనతో దెబ్బలాడి మన క్యాబినెట్ మీటింగ్ వరకు క్లియర్ చేయించాం. చేసి ఇప్పుడు ఇల్లు పట్టాలు ఇవ్వబోతున్నాం వాళ్ళకి.
మంచి సార్.
అది పదహారు వేల మంది సుమారుగా ఉన్నారు, దాంట్లో పదకొండు వేల మంది ఏదో అర్హులుగా తేలారు. అది మొత్తం వివరాలు సేకరించాం. అది అయిపోతే అప్పుడు ఎంతమందికి ఇల్లు కట్టాలో నాకు క్లారిటీ వచ్చేస్తుంది. అది బేస్ చేసుకుని అది TIDCO model, G plus three model కూడా చేద్దాం అనేది అర్బన్లో నిర్ణయం తీసుకున్నాం. ఆయన భూములు కూడా ఎతకమని కమిషనర్ గారికి మన నారాయణ సార్ చెప్పారు, అది చేసి చేస్తాం.
గతంలో పెట్టినా క్యాన్సిల్ చేశారు సార్, ఇవ్వలేదు.
చేశారు, గందరగోళం చేశారు.
చేసేసారు, ఇస్తానని
ఇస్తామన్నారు,
ఇవ్వలా.
తీసేసి
ఇస్తామని ఇవ్వలేదు సార్. పారిశుద్ధ్య కార్మికులు అసలు ఎక్కడ ఇవ్వలేదు సార్.
అది కాదన్న దారుణం ఏంటంటే ఇప్పుడు టిడ్కో ఉంది మన వెనకాల, పైన కనీసం వాటర్ ప్రూఫింగ్ చేయాల, నీరంతా కారుతుంది
అవును సార్.
లీక్ అవుతున్నాయి సార్.
వర్షాకాలం, పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది.
మొత్తం వాటర్ అంతా అక్కడే అయిపోయింది.
అవును
డ్రైనేజీ కూడా డ్రైనేజీ
ఇప్పుడు అది అది రెడీ చేయాలి, డ్రైనేజ్ అయిపోతుంది. డ్రైనేజ్ ఇప్పుడు మే మాసం నుంచి స్టార్ట్ చేస్తుంది, అది పెద్ద ఇష్యూ కాదు. బట్ అది మొత్తం వర్క్ ఫినిష్ చేయాలి.
సొంత ఇల్లు పడేసి
సో ఈ టిడ్కో ఇల్లుని మొత్తం రీవ్యాంప్ చేసి వర్కౌట్ చేస్తే చాలా బాగుంటుంది. అది ఇప్పుడు చేద్దాం, అది చేద్దాం.
బాగుంది.
సో చేసి ఇల్లు అందించే బాధ్యత నాకు వదిలేము. మీరు ఎంత కష్టపడినప్పుడు నేను అంత చేయకపోతే ఎట్లా? ఒక రెండు సంవత్సరాలు నాకు టైం నేను చేపిస్తాను, అది ప్యారలు కట్టేస్తాను, అది చేస్తాను. మన నేను వచ్చినప్పుడు కూడా కమ్యూనిటీ భవనాలు కావాలని అడిగారు, అవి పనులు ప్రారంభించాం. పార్కులు కూడా మన దగ్గర అద్భుతమైన కొండలున్నాయి, అటవీ శాఖ భూములు ఉన్నాయి, పార్కులు ఉన్నాయి, చెరువులు ఉన్నాయి. ఇవన్నీ కానీ అభివృద్ధి చేయగలిగితే ప్రజలు కూడా బాగా వస్తారు, మన పిల్లలు కూడా ఆడుకునేదానికి మంచి స్థలాలు
అవును సార్.
ప్లేస్ బాగుంది.
ఉంటాయి, తిరిగేదానికి ఉంటాయి. ఎందుకంటే ఈరోజు మనకి ఎన్టీఆర్ సంజీవిని ఉంది కదా, నేను పెట్టి ఐదు సంవత్సరాలు ఆరు ఆరు సంవత్సరాలు అయింది పెట్టి
అవును సార్. అవును సార్.
హెల్త్ Health camp.
అవును sir.
health camps,
అవును సార్.
అవును sir.
health camps, health clinics అదే రెండు ఉన్నాయి, తాడేపల్లి ఒకటి, మంగళగిరిలో ఒకటి, దుగ్గిరాలకు బస్సు ఉంది.
clinic
అవును సార్.
ఇంటింటికి వెళ్తుంది సార్.
సో తాడేపల్లి నేను రోజు నాకు డేటా వస్తుంది, రోజు నేను చదువుతా. తాడేపల్లి ఎక్కువ ఉందమ్మా, ఏది డయాబెటిక్స్, మనకి బీపీ అంటే షుగర్ ఫ్యాక్టరీ, సాల్ట్ ఫ్యాక్టరీ ఎక్కువ ఉంది మన దగ్గర.
షుగర్.
ఎందుకు ఉందిరా నేను అడిగితే ప్రజలు బయటికి వెళ్ళి ఎక్కడన్నా నడవాలన్నా ఎక్సర్సైజ్ చేయాలన్నా స్థలం లేదు,
ప్లేస్ లేదు.
అవును సార్.
ప్లేస్ లేదు.
అవును,
సో అందుకే ఈ పార్కులనే అభివృద్ధి చేసి ఇప్పుడు ఎక్కువ పార్క్ కూడా తీసేసాం. అంటే నేనే సొంత డబ్బులు కట్టేసి ఫారెస్ట్ వాళ్ళకి
అవును సార్.
రుసుము వసూలు చేస్తున్నారు.
రుసుము తీసా,
అవును సార్.
అవును సార్, లోపలికి
ఫ్రీ చేసాం.
అవును సార్.
వెళ్ళాలి,
చేస్తానంటే ప్రజలు హాయిగా వెళ్తారు,
అవును సార్.
ఫ్రీగా వెళ్ళొస్తారు.
ఫ్రీగా వెళ్ళొస్తే వాళ్ళ ఆరోగ్యం కాపాడుకోవాలి.
అవును సార్.
డబ్బులు కట్టాలని చాలా మంది వెళ్తారు.
చాలా మంచి.
నా ఐదు లక్షలకి ఏం తేడా పడుతుంది చెప్పి ఒకడు హార్ట్ అటాక్ వస్తే తలగ ఎంత ఖర్చు అవుతుంది పాప కుటుంబానికి, ఉండకూడదు అట్లా.
సార్ మీరు మాట ఇచ్చారు.
సో ఈ పార్కులన్నీ ఫ్రీ చేస్తాం అనుకోండి, ఆరోగ్యం కూడా ఇంప్రూవ్ చేయాలి అంతే.
అవును సార్.
లేదంటే మనం ఎక్సర్సైజ్ చేయకపోతే నడవకపోతే కష్టం.
కనీసం వాక్ కన్నా చేస్తే చాలా వరకు బాడీ
వాకింగ్ చేయాలి ఎవ్రీడే ఒక నలభై నిమిషాలు చేస్తే అయిపోతుంది.
పొద్దున్నే.
సార్ ఎన్నికల ముందు మీరు మాట ఇచ్చారు సార్. ఆ మాట ప్రకారం మీరు మీరు సొంతగా మళ్ళీ
అవును, ఎక్కువ పార్క్ ఎన్నికల ముందులు ఇచ్చారు, మళ్ళీ డిపార్ట్మెంట్ వాళ్ళతో ట్రై చేసే చేయనన్నారు, ఇంక వదిలేరా నేను చేస్తానని చేశాను, ఎందుకు గోళాలతో.
అవును మళ్ళీ సొంత నిధులతో మీరే చేస్తున్నారు. అవును సార్, చేస్తున్నారు.
చాలా వర్క్లు చేస్తున్నాం. నో జాగ్రత్తగా చేద్దాం. ఇంకేం చేయాలి చెప్పండి, మంగళగిరికి ఇంకేం చేస్తే బాగుంటుంది ఎంటీఎంసీ కార్పొరేషన్ పరిధిలో చెప్పండి.
స్కానర్లో.